Gutta Sukender Reddy గారు శాసనమండలి చైర్మన్ గారు వేరే కార్యక్రమాల్లో కొంత బిజీగా ఉండడం వల్ల వారు ముందు మాట్లాడతారు. మీ సమస్యల, సర్పంచుల సమస్యలు కొంత పూర్తి అవగాహన ఉన్న వ్యక్తుల్లో Sukendar Reddy గారు ఒకరు. ఎందుకంటే వాళ్ళు వార్డు మెంబర్గా రాజకీయ జీవితాన్ని ప్రారంభించి ఈ స్థాయికి ఎదిగారు. ఎమ్మెల్సీగా, మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా చాలా హోదాల్లో ఆయన పనిచేశారు. ముఖ్యంగా సహకార రంగం కానీ, గ్రామీణ వ్యవస్థ కానీ, అక్కడ ఉన్న సమస్యలు కానీ వారికి తెలియనివి అంటూ లేవు. ముందు Sukender Reddy గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
Ten TV నేతృత్వంలో Grama Swarajyam అనేటువంటి కార్యక్రమం సందర్భంగా సభాధ్యక్షులు, input editor ten TV Kalyan గారు, గౌరవనీయులు పెద్దలు కోదండ రెడ్డి గారు, రైతు కమిషన్ చైర్మన్, అదేవిధంగా గౌరవనీయులు మిత్రులు జగదీశ్వర్ రెడ్డి గారు, మాజీ మంత్రి, శాసనసభ్యులు సూర్యాపేట, అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు మహబూబ్ నగర్ ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు మిత్రులు, అదేవిధంగా మా సహచర శాసన మండలి సభ్యులు బల్మూరు వెంకట్ గారు, రావు కొమరయ్య గారు, శ్రావణ్ కుమార్ గారు, అదేవిధంగా ఈరోజు ఈ అవగాహన సదస్సుకు వచ్చినటువంటి గౌరవ సర్పంచులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే Grama Swarajyam, గ్రామాల అభివృద్ధి ఉంటే దేశం అభివృద్ధి చెందుతుందనేటువంటిది మహాత్మా గాంధీ ఇచ్చినటువంటి స్లోగన్. ఆనాటి నుంచి నేటికి గ్రామాలు అభివృద్ధి చెందలేదా అంటే గ్రామాలు అభివృద్ధి చెందినాయి. గ్రామాలు అభివృద్ధి చెందడంతో పాటు గ్రామాలు కూడా పెరుగుతూ ఉన్నాయి. కాబట్టి కొన్ని సమస్యలు తీర్చినా మళ్ళా ఆ సమస్యలు మన ముందుకు వస్తూ ఉంటాయి. ఎందుకంటే నేను నలభై నాలుగు సంవత్సరాల క్రితం పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో గ్రామ పంచాయతీ వార్డు మెంబర్. ఆ తర్వాత ఎందుకంటే సర్పంచులకు ఎందుకు చెప్తా ఉన్నానంటే, మీరు కనుక గట్టి పట్టుదలతో గ్రామాల అభివృద్ధి కొరకు పాటుపడినా, గ్రామాల్లో ఉండేటువంటి ప్రజలతో మమేకమై ముందుకు పోయినా, మనం ఏ స్థాయికి ఎదగదలుచుకుంటే ఆ స్థాయికి ఎదిగేదానికి అవకాశం ఉంది. ఎందుకంటే నేను నలభై నాలుగు సంవత్సరాల క్రితం వార్డు సభ్యునిగా ఉన్నటువంటి నేను ఆ తర్వాత మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ అయినాను, చైర్మన్ అయినాను, సింగిల్ విండో చైర్మన్ అయినాను, నల్గొండ రంగారెడ్డి డైరీ అధ్యక్షునైనాను. తర్వాత తొంభై ఐదులో జిల్లా పరిషత్ చైర్మన్ కావాలని జడ్పీటీసీ అయినాను. ఆ తర్వాత తొంభై తొమ్మిదిలో పార్లమెంట్ సభ్యులు అయినాను. రెండు వేల నాలుగులో ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయినాను. మళ్ళా రెండు వేల తొమ్మిదిలో పార్లమెంట్ సభ్యునైనాను. రెండు వేల పద్నాలుగులో మళ్ళా పార్లమెంట్ సభ్యులైనాను. ఆ తర్వాత కేసీఆర్ గారి ప్రభుత్వంలో మొదటి రైతు బంధు అధ్యక్షుడు కూడా అయినాను. ఆ తర్వాత రెండు పర్యాయాలు, మొదటి రెండు సంవత్సరాలు శాసన పరిషత్తు సభ్యునిగా, శాసనమండలి అధ్యక్షునిగా, రెండో పర్యాయం కూడా శాసనమండలి మరి సభ్యునిగా, చైర్మన్గా పనిచేస్తూ ఉన్నాను. అంటే మనం ఒక పట్టుదలతో పనిచేసి ప్రజలతో మమేకమై కనుక ముందుకు పోదలుచుకుంటే ఖచ్చితంగా మనం ఏదైనా సాధించడానికి అవకాశం ఉంటుంది. మన వెనకాల ఎవరు ఉండాల్సినటువంటి అవసరం లేదు. మన పట్టుదలే మనం నిలబెడుతుంది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అయితే కళ్యాణ్ గారికి రాను రాను ఎన్నికలు ఎట్లా అయిపోతూ ఉన్నాయంటే విపరీతమైనటువంటి ఖర్చులతో కూడుకున్నటువంటి ఎన్నికలుగా మారిపోయినాయి. అది ఎమ్మెల్యే ఎన్నికలు కావచ్చు, ఎంపీ ఎన్నికలు కావచ్చు, ఏ ఎన్నికలు వచ్చినా అదే పరిస్థితి. ఈ సంవత్సరం వీళ్ళు ఇక్కడ మన మిత్రులంతా కొత్తగా గెలిచిన సర్పంచులు ఒక్కొక్కరు లెక్క అడిగితే చెప్తారు. మీరు గెలిచినటువంటి గ్రామ పంచాయతీ హైదరాబాద్ సరౌండింగ్లో అయితే పర్వాలేదు, ఎందుకంటే లేఅవుట్లు ఉంటాయి, అవి ఉంటాయి, ఇవి ఉంటాయి, ఏమైనా పూడ్చుకుంటానికి అవకాశం ఉంటుంది. కానీ గ్రామాలలో మాత్రం ఇవాళ నీ గ్రామ పంచాయతీకి ఐదేళ్ళల్లో వచ్చే అన్ని డబ్బులు కూడా మీరు పెట్టిన ఖర్చుల్లో సగం కూడా రావు. కానీ గ్రామాలు అభివృద్ధి చెందాలన్నా, గ్రామాల్లో పటిష్టం కావాలన్నా సర్పంచులే కీలక పాత్ర పోషించాల్సినటువంటి అవసరం ఉంది. నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే, ఏ సరే లైట్ పోయినా మిమ్మల్ని అడుగుతారు, నల్లా రాకపోయినా మిమ్మల్ని అడుగుతారు, మోరీలో చెత్త తీయకపోయినా మిమ్మల్ని అడుగుతారు. ప్రతి సమస్యకు ప్రధానంగా దొరికేది సర్పంచ్, బాధ్యత కూడా ఉంది. కాబట్టి మీ మీద ప్రెజర్ ఎక్కువ ఉంటుంది. మా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు ఎమ్మెల్యేలకు ఇరవై ఐదు కోట్లు ఇస్తే బాగుంటుంది అనేటువంటి ఆయన అభిప్రాయం చెప్పారు. అసలు వాస్తవంగా చెప్పాలంటే ఆనాడు గ్రామ స్వరాజ్యంలో గ్రామ పంచాయతీలు కీలక పాత్ర పోషించేది. మీరు చేసే పనులన్నీ మేము చేస్తున్నాం ఇప్పుడు. ఎందుకంటే ఎంపీ నిధులు వచ్చినా, ఇది ఎప్పటి నుంచి స్టార్ట్ అయిందంటే ఎంపీ నిధులు వచ్చిన తర్వాత ఎమ్మెల్యేలకు నిధులు వచ్చినాయి. ఈ ఎంపీలు ఎమ్మెల్యేలు చేయాల్సింది చట్టాలు తప్ప గ్రామాలలో మోరీలు వేయడము, రోడ్లు వేయడము మా పని కాదు వాస్తవంగా. ఆఖరికి మా పని ఏమైపోయిందంటే గ్రామానికి నువ్వు ఒక సర్పంచ్ అయితే నేను కూడా ఒక సర్పంచ్ లాగా పనిచేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఎమ్మెల్సీ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు. కాబట్టి ఇది దీనివల్ల మీ అధికారాలు తగ్గిపోతూ ఉన్నాయి.
గ్రామ సర్పంచులకు అధికారాలు ఎక్కువ ఇవ్వాలనేటువంటి ఆలోచనతోనే రాజీవ్ గాంధీ గారు ఆనాడు డెబ్బై మూడు డెబ్బై నాలుగు ఆర్టికల్ మార్చి చట్టాలు మార్చి మీకు తీసుకొచ్చినారు. అయితే ఇక్కడ ఒక సమస్య ఏంటంటే, గతంలో త్రీ టైర్ స్ట్రక్చర్ ఉండేది. మండలాలు కాకముందు సర్పంచ్, సమితి ప్రెసిడెంటు, జిల్లా పరిషత్ చైర్మన్. మండలాలు వచ్చిన తర్వాత మండల సర్పంచ్, మండల పరిషత్తు, జిల్లా పరిషత్తు. ఆ తర్వాత వచ్చినటువంటి చట్టంలో తెచ్చినటువంటి మార్పుల వల్ల ఫైవ్ టైర్ స్ట్రక్చర్ వచ్చింది. సర్పంచు ఒక దిక్కు, ఎంపీటీసీ ఒక దిక్కు, జెడ్పీటీసీ ఒక దిక్కు, మళ్ళీ జిల్లా పరిషత్. ఎంపీటీసీకి దుకాణం లేదు, ఆయనకు ఆఫీస్ లేదు, కుర్చీ లేదు, అది లేదు. జెడ్పీటీసీ పరిస్థితి కూడా అంతే. మొత్తం మండలానికి ఆయన జెడ్పీటీసీ. నేను జెడ్పీటీసీ అయినాడు దేవరకొండలో నా నా జనాభా అరవై వేలు, ఇరవై ఐదు మంది ఎంపీటీసీలు. జెడ్పీటీసీకి ఏ కుర్చీ లేదు, కూర్చుంటానికి ఏది లేదు. అంటే చెప్తున్నాను. కాబట్టి ఈ వ్యవస్థలో చాలా జిల్లా పరిషత్ పోయిన తర్వాత జిల్లా పరిషత్కి వచ్చే డబ్బుల్లో మొదలు మా జెడ్పీటీసీలకి ఏమంటున్నారు, తర్వాత మా మండలానికి వచ్చే వరకు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటిది డెబ్బై శాతం డైరెక్ట్గా గ్రామ పంచాయతీలకు ఇస్తున్నారు. ఆ తర్వాత ఇరవై శాతం మండల పరిషత్తులకి ఇచ్చి పది పర్సెంట్ జిల్లా పరిషత్తులకి ఇచ్చేది పద్ధతి ప్రకారం నడుస్తూ ఉంది. అయితే ఈరోజు అది కూడా తీసేసి డైరెక్ట్గా గ్రామ పంచాయతీలకు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం కూడా జరుగుతూ ఉంది. అయితే ఎన్ఆర్ఈజీపీ ఒక ప్రధానమైనటువంటి ఆయుధం మనకు. అది ఆనాడు ఇచ్చినటువంటి యూపీఏ వన్ గవర్నమెంట్లో పెట్టినటువంటి కార్యక్రమం. అది ఇప్పటికి కూడా మనం రక్షిస్తూ ఉంది. కానీ ఈ మధ్యకాలంలో కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం నలభై శాతం రాష్ట్ర ప్రభుత్వం పెట్టాలి, అరవై శాతం కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది అనేటువంటి కొత్తది మొన్ననే మహాత్మా గాంధీ గ్రామీణ యోజన పథకాన్ని తీసేసి భారత్ వికాస్ గ్రామీణ యోజన పథకం అని పెట్టేసి రాష్ట్రాలు నలభై శాతం ఇస్తే మేము అరవై శాతం ఇస్తాం అనేటువంటి కార్యక్రమం వచ్చింది. రాష్ట్రాలేమో ఇప్పుడు ఉన్నటువంటి పథకాలను నడపడానికే సచ్చి బతుకుతూ ఉన్నాయి. దీనివల్ల ఇంకా కూడా ఇబ్బందులు వచ్చేటువంటి పరిస్థితి మన ముందు ఉన్నాయనేటువంటి విషయాన్ని నేను మీ మీకు తెలియజేస్తూ ఉన్నాను. అందుకనే ఇప్పుడు ఇచ్చేటువంటి నిధులు ఒకవైపు గ్రామీణ రోజ్గార్ యోజన కార్యక్రమం, మీకు ఇచ్చేటువంటి వర్కింగ్ డేస్లో ఇంతకుముందు వంద రోజులు ఖచ్చితంగా పని కనిపించాలన్నారు, ఇప్పుడు వాళ్ళు నూట ఇరవై ఐదు చేసినారు. ఆ మ్యాన్ డేస్ ప్రకారమే మీకు కొన్ని డబ్బులు మెటీరియల్ కాంపోనెంట్ కింద వస్తాయి. అవి సీసీ రోడ్లు వేసినా లేకపోతే డ్రైనేజీలు కట్టుకున్నా ఏది చేసినా దానికి మెటీరియల్ కాంపోనెంట్. నీ గ్రామంలో నీ వంద రోజుల పని ఎన్ని రోజులు చేసినారు దాన్ని బట్టి ఆ రేషియోలో మీకు వస్తాయి. ఇప్పుడు ఈ నలభై అరవై శాతం వచ్చే వరకు కొంత సమస్య వస్తుంది. ఈ మధ్యకాలంలో కేంద్ర ప్రభుత్వం స్పర్శ అనేటువంటి ఒక కొత్త స్కీమ్ తెచ్చింది. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ప్రతి పైసా వాళ్ళ వాటా ఆ స్పర్శలో వేస్తారు. రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన వాటా ఆ స్పర్శలో కనుక మనం మన డబ్బులు ఖర్చు పెడితే తప్ప వాళ్ళ డబ్బులు మనకు విడుదల అయ్యేటువంటి అవకాశం లేదు. అది ప్రధానమంత్రి సడక్ యోజన కావచ్చు, అదేవిధంగా ఇప్పుడు వాళ్ళు పెట్టేటువంటి ఈ కొత్త రోజ్గార్ యోజన కార్యక్రమం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి గ్రాంటు ప్రతి స్కీము ఈ స్పర్శ ద్వారానే ఇవ్వాలనేటువంటిది కేంద్ర ప్రభుత్వం కొత్తగా పెట్టింది. ఒక నెల రెండు నెలల కిందనే మన రాష్ట్రంలో అమల్లోకి కూడా వచ్చింది. దీనివల్ల కూడా చాలా ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం మన ముందు కనబడతా ఉన్నది. కాబట్టి వీటన్నిటినీ కూడా రాష్ట్ర ప్రభుత్వాలు ఒకవైపు కేంద్రంతో పోట్లాడుతున్నా మనకున్నటువంటి అవకాశాలను ఎంతవరకు మనం చేయగలుగుతామని. గత ప్రభుత్వంలో గ్రామానికి వస్తే ట్రాక్టర్ ఇచ్చినారు, బాగానే మంచిగా ఉన్నంతసేపు బ్రహ్మాండంగా నడిపినారు. ఏమైనా రిపేర్ వస్తే పక్కకు పెట్టారు, ఎందుకంటే గ్రామ పంచాయతీలో పైసలు లేవు, అది రిపేర్ చేయించే పరిస్థితి లేదు. ఈ సమస్య కూడా మనం ముందున్నది. అదేవిధంగా ప్రతి గ్రామ పంచాయతీకి గ్రామ కార్యదర్శిని కూడా ఇచ్చినారు. కాబట్టి మీరు మీ ముందున్నటువంటి ప్రధాన సమస్య ఏంటంటే డబ్బులు లేనటువంటి పనులు కూడా మనం కొన్ని చేయాల్సినటువంటి అవసరం ఉంది. గ్రామాల్లో ప్రజలతో మమేకమై మన కార్యక్రమాలు నెరవేర్చడం ఒక వంతు అయితే, అదేవిధంగా ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి నిధులు రాబట్టడం కొరకు కూడా మన ప్రయత్నం చేసుకోవాల్సినటువంటి అవసరం. చట్టం ద్వారా వచ్చేవి వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ విధమైనటువంటి ఇబ్బందులు మన ముందు మాకున్నాయి, మీకున్నాయి. పైసలు మన దగ్గరికి ఎమ్మెల్సీ దగ్గరికి ఎందుకు వస్తారు? సార్ దగ్గర ఏమైనా డబ్బులు ఉన్నాయో రోడ్డుకో లేకపోతే ఓ బిల్డింగ్కో లేకపోతే దేనికైనా వస్తు పోతే ఇస్తారనేది ఆలోచన ఉండేది. ఇప్పుడు ఆ ఆలోచన కూడా లేకుండా పోయేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి తప్పనిసరిగా మీకున్నటువంటి హక్కులు, మీకున్నటువంటి విధి విధానాలు రాష్ట్ర ప్రభుత్వం కూడా వచ్చే నెల నుంచి మీకు ట్రైనింగ్ క్లాసెస్ పెడతారు. ఆ చట్టాలను కూడా మీకు పుస్తక రూపంలో ఇస్తారు. మీకు ప్రభుత్వాల నుంచి, కేంద్రం నుంచి కానీ రాష్ట్రం నుంచి కానీ ఏ రకమైనటువంటి నిధులు ఇస్తారో మీకు చెప్తారు. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఎంతో కష్టపడి ఎంతో ఇబ్బందులు పడి ఎన్నికలు అయిపోయినాక తెలుస్తుంది ఒక్కొక్క ఆయన నేను ముప్పై లక్షలు, నలభై లక్షలు, కోటి, రెండు కోట్లు ఇట్లా ఖర్చు పెట్టిన వాళ్ళు భూములు కూడా అమ్మకానికి మొదలుపెట్టారు. ఓడిపోయినోడు పెట్టాడు, గెలిచినోడు పెట్టాడు. కాబట్టి మీ ఇబ్బందులు మాకు తెలవని కాదు. గెలిచినోడు ఇంట్లో పోయి ఏడుస్తుండు, గెలవనోడేమో ఊర్లో అందరు మూదాలు పట్టుకొని ఏడుస్తూ ఉన్నాడు. కాబట్టి ఇంత కష్టమైనటువంటి ఎన్నికలు మన ముందున్నమాట వాస్తవం. కాబట్టి దయచేసి మనకి ఏదైతే అవకాశం వచ్చిందో ఒక మంచి పేరు సంపాదించుకునేదానికి ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నదనేటువంటి విషయాన్ని, ఎందుకంటే చాలా సందర్భాల్లో మన గ్రామాలలో పోయినప్పుడు ఎవరు మంచిగా పనిచేస్తారు, ఏంటి ఏం సంగతి అంటే ఆ సర్పంచ్ గారి యొక్క ఆలోచన విధానం, సర్పంచ్ గారు ప్రజలతో ఏ విధంగానైతే మమేకమై ఉంటారో ఆ విధంగా అప్పుడు వారు గౌరవించబడతారు. కానీ వాళ్ళ రాజకీయాలు అనేటువంటి థ్యాంక్లెస్ జాబ్. నువ్వు ఎంత జనంతో ఉండు, ఎన్ని మంచి పనులు వేయి, మూడు వందల అరవై నాలుగు రోజులు ఆయనకు పనిచేసినా ఎన్నికలు వచ్చేనాటికి నా సంగతి ఏందని ఆయన అడుగుతూ ఉన్నాడు. ఆ పరిస్థితులు మన ముందున్నమాట వాస్తవం. ఎందుకంటే మా నలభై నాలుగేళ్ల కింద నేను వార్డు సభ్యుడైనా, సింగిల్ విండో చైర్మన్ అయినా, ఏదైనా ఆనా ఆనాడు ఉన్న పరిస్థితి వాళ్ళు లేవు. నేను మొదటిసారి తొంభై తొమ్మిదిలో ఎంపీ అయితే నా ఖర్చు అధికారికంగా చెప్పలేదు కానీ ఎనభై లక్షలు అయినాయి. ఇవాళ ఒక వార్డు సభ్యుడో లేదా గ్రామ పంచాయతీ సభ్యుడో పెట్టేటువంటి పరిస్థితి అది. ఈ రకంగా ఎన్నికల ఖర్చు విపరీతంగా పెరుగుతూ మనల్ని మనం మోయలేనటువంటి ఆర్థిక భారం పడతా ఉన్నది అనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాను. అందుకనే రఘునందన్ రావు గారు మా మిత్రులు బీజేపీ పార్లమెంట్ సభ్యులు వచ్చినారు. అయ్యా ఎన్ఆర్ఈజీపీలో నలభై అరవై శాతం పెట్టినారు, దయచేసి పాత పద్ధతులు కొనసాగించమని పేరు ఏదైనా పెట్టుకోరు కానీ వచ్చేవి మాత్రం పాత పద్ధతులు ఇచ్చే కార్యక్రమం చేస్తే బాగుంటుంది అనేటువంటిది. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో మనం ఎన్ని డెవలప్మెంట్ చేసినా ఈ ఎన్నికల భారం మోయలేనటువంటి పరిస్థితి ఉన్నది. ఇటు ఎంపీలకు ఉన్నది, ఇటు ఎమ్మెల్యేలకు ఉన్నది. మీరు కేంద్రంలో ఏం చట్టాలు తెస్తారో ఏం చేస్తారో దయచేసి ఈ ఎన్నికల ఖర్చు తగ్గించేదానికి ఏదైనా ఉపయోగం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. అది ఎలక్షన్ కమిషన్ చేస్తుందా, కేంద్ర ప్రభుత్వమే చట్టం చేస్తుందా? ఎందుకంటే నాలాంటి వాడు ఒక వార్డు మెంబరు, నేను మూడు సార్లు పార్లమెంట్ సభ్యునైనాను. ఇవాళ అటువంటి జెండా పట్టుకునే కార్యకర్త ఏ పార్టీ వాడైనా కానీ పార్లమెంట్ సభ్యుడు అయ్యేటువంటి పరిస్థితి లేదు. అన్ని రాజకీయ పార్టీలు ఏం చేస్తున్నాయి, ఎవరు డబ్బులు పెడతాడు, ఎవరి దగ్గర డబ్బులు ఉన్నాయి, ఆ డబ్బులు ఉన్నవాడు కాంట్రాక్టరా, రియల్ ఎస్టేట్ వ్యాపారా, లేకపోతే ఏమైనా ఇండస్ట్రీస్ ఉన్నాయా, వాళ్ళని దేవులాడికి వచ్చి పెట్టేటువంటి పరిస్థితి వచ్చింది. కార్యకర్తల నుంచి మమేకమై ప్రజలతో కలిసి ఉన్నటువంటి వాళ్ళు మరి పార్లమెంటుకో శాసనసభకో పోటీ చేయాలంటే చాలా కష్టమైనటువంటి పని. ఈ ఎన్నికల ఖర్చు తగ్గించేదానికి, ఎందుకంటే ఇక్కడ సర్పంచులు ఒక్కొక్కరు ఎన్ని ఖర్చులు పెట్టారని మనకు తెలుసు. కాబట్టి భవిష్యత్తులో ఎంపీలు ఎమ్మెల్యేలు వీళ్ళ ఖర్చులు తగ్గిస్తే ఆటోమేటిక్గా వీళ్ళ ఖర్చులు కూడా తగ్గుతాయి. కాబట్టి ఆ విధానాన్ని మనం కేంద్ర ప్రభుత్వం కనుక చట్ట రూపంలో తెచ్చి దీన్ని కట్ చేసేటువంటి అవకాశాన్ని చూడాల్సిందిగా నేను మనవి చేస్తూ, మరొకసారి గౌరవ సర్పంచులందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎందుకంటే నేను నల్గొండకు పోయే ప్రోగ్రాం అంటే రాత్రి ఎనిమిది గంటలకు బలవంతంగా తీసుకొచ్చినారు. కాబట్టి మీతో సెలవు తీసుకుంటాను. మా మిత్రులందరూ ఉన్నారు, అంత అనుభవజ్ఞులు ఉన్నారు. ఏది చెప్పినా రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వాలు చేయాల్సిన పనులు మా చేతుల్లో మీ చేతుల్లో మేము ఏమైనా మీకు సహకారం అందించగలుగుతాం తప్ప మరొకటి చేసేటువంటి పరిస్థితి ఉండదు. మీ యొక్క వాయిస్ను, మీ సమస్యలను ఇటు శాసనసభలో కావచ్చు, శాసన పరిషత్తులో కావచ్చు, వ్యక్తిగతంగా కావచ్చు, ప్రభుత్వం తీసుకుపోయే దృష్టికి తీసుకుపోయే పని మాది అనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ, జై హింద్.
Thank you Gutha Sukender Reddy గారు, మీ అనుభవాలు అన్నీ చెప్పారు. సర్పంచ్ల సమస్యలు సర్పంచ్లకు ఉన్నట్టే ఎమ్మెల్యేల సమస్యలు ఎమ్మెల్సీల సమస్యలు కూడా వారి వాళ్ళకు ఉన్నాయి. కాబట్టి నిధుల సమస్య అనేది ఖచ్చితంగా ఉంది. దానికి ఒక పరిష్కారం అనేది కావాల్సిన అవసరం ప్రభుత్వాలే తీసుకోవాలి. యెన్నం శ్రీనివాసరెడ్డి గారు చెప్పినట్లు ప్రభుత్వం కొత్త ఆలోచన విధానంతో ముందుకు వచ్చినప్పుడు కొంత సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుంది.